కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మేడే నాడు పాదయాత్రతో ప్రజలను కలుసుకున్నారు వెలిచాల రాజేందర్రావు. సిరిసిల్ల పట్టణంలో మేడే సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుతో పాటు ప్రభుత్వ whip Adi Srinivas, Sircilla Congress incharge KK Mahender Reddy, భారీగా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నాయి. ప్రచారానికి ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తోందన్నారు కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు. హుజూరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి సభ సక్సెస్ అయిందని, చేనేత ఖిల్లాలో కూడా సభ విజయవంతం అవుతుందన్నారు వెలిచాల. ఎక్కడికి వెళ్లినా కాంగ్రెస్ పై ప్రజాభిమానం పెల్లుబుకుతోందన్నారు.
కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత మొదటిసారిగా సిరిసిల్ల పట్టణ పర్యటనకు ఈ మే డే సందర్భంగా వచ్చి సిరిసిల్ల పట్టణంలో పాదయాత్రతో ర్యాలీ నిర్వహించి 5 చోట్ల జెండా కార్యక్రమాలు చేసి కార్మికులతో ఒక కార్నర్ మీటింగ్ చేసి శ్రామిక్ న్యాయ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 న్యాయాలలో శ్రామిక్ న్యాయ్ అనే న్యాయ్ ద్వారా ఎట్లా శ్రామికులకు న్యాయం చేస్తాము చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి పర్యటన 3వ తారీఖు నాడు బైపాస్ రోడ్లో ఉన్న సందర్భంగా మండలాల వారీగా చర్చిస్తూ ఏ మండలం వాళ్ళు ఏ బాధ్యతలు తీసుకుంటారు, మరి దాని అరేంజ్మెంట్స్ ఏంటి, గ్రౌండ్కు పోవడము, ఎస్పీ గారిని కలవడము, అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని చెక్ చేయడము జరుగుతుంది. ప్రతి చోట బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్ మేము పెద్ద మెజారిటీతో గెలవబోతున్నాం.
సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో ఎంతమంది జనాలు తరలిస్తున్నారు సీఎం సభకి?
50,000 నుంచి 60,000 జనాలు వాళ్ళే స్వతహాగా వస్తారని మాకు నమ్మకం ఉంది. నిన్న హుజూరాబాద్లో సీఎం గారి మీటింగ్ ఇదే పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న హుజూరాబాద్లో జరిగింది. అక్కడ 60,000 మంది జనం వచ్చినారు. అలాగే ఇక్కడ కూడా ఈ శ్రామిక ధార్మిక జిల్లా అయిన సిరిసిల్లలో ఖచ్చితంగా 60,000 జనాభా సీఎం గారి స్పీచ్ వినటానికి వస్తారు. మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రణాళికలు తెలుసుకునేటానికి వచ్చి మాకు బ్రహ్మరథం పడతారని.